మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దండిపేట ప్రధాన రహదారిపై టాటా ఏసీలో అక్రమంగా తరలిస్తున్న టేక్ కలపను ఫారెస్ట్ అధికారులు పట్టుకోవడం జరిగింది. అధికారులను చూసిన కలప స్మగ్లర్లు వెహికల్ని అక్కడే వదిలేసి పారిపోయారు. వదిలివేసిన వాహనాన్ని ఫారెస్ట్ అధికారులు ఫారెస్ట్ కార్యాలయానికి తరలించడం జరిగింది. సుమారుగా కలప కలప ఖరీదు ఒక లక్ష ముప్పై వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఉంటుందని అటవీ అధి- అటవీ శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. Over to news Prajagonthuka news reporter Charla.